తూర్పు నావికాదళ సామర్థ్యాన్ని, గొప్పతనాన్ని ప్రజలకు తెలియజెప్పి ప్రజా రక్షణలో నేవీ పాత్రను వివరించే బృహత్తర కార్యక్రమం నేవీ డే నిర్వహణకు వేదిక సిద్ధం కానుంది. విశాఖ సాగర తీరం వేదికగా జరగనున్న నావికాదళ విన్యాసాల పండుగకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రసాద్ అందిస్తారు.
విశాఖ నగర వాసులతో పాటుగా చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాల ప్రజలందరూ కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసే ఏకైక పండుగ భారత నావికాదళం ఆధ్వర్యంలో నిర్వహించే నేవీ డే. ఆ పండుగ రానే వచ్చింది. జనవరి నాలుగవ తేదీన అత్యంత ప్రతిష్టాత్మకంగా ఇటు తూర్పు నావికాదళ అధికారులు అయితే కనుక నిర్వహించడానికి ఇప్పటికే సన్నాహాలన్నీ కూడా చేస్తూ వస్తున్నారు. అయితే ఇప్పటికే గత వారం రోజులుగా కూడా అనేక రకాలైనటువంటి ట్రయల్స్ ఇస్తూ వస్తున్నారు. జనవరి నాలుగవ తేదీన అంగరంగ వైభవంగా అత్యంత ప్రతిష్టాత్మకంగా నేవీ డే నిర్వహణ అయితే చేయడానికి పూర్తి సన్నాహాలు చేస్తూ ఉన్నారు. ఇప్పటికే ఉన్నతాధికారులు అందరూ కూడా సమీక్షిస్తున్నారు. ఇటు జిల్లాకు సంబంధించి కూడా ఉన్నతాధికారులు అందరూ కూడా రావడం, అదేవిధంగా ఇటు నావీ ఆఫీసర్స్తో వచ్చి మమేకం అవ్వడం అంతా జరుగుతుంది. ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా తగిన జాగ్రత్తల నడుమైతే కనుక విశాఖ ఈ నేవీ డేని జరిపేందుకైతే కనుక అన్ని సన్నాహాలు చేస్తూ వస్తున్నారు. ఇప్పుడు మనం ప్రస్తుతం అయితే కనుక ఏదైతే నేవీ డే జరుగుతుందో ఆ ప్రాంగణంలో ఉన్నాము. ప్రజెంట్ మీరు చూస్తున్నారు ఏదైతే పోడియం ఉందో అది అక్కడ పోడియం, అదేవిధంగా ఉన్నటువంటి బార్కెట్స్ కూడా భారీ ఏర్పాటు చేశారు. ఎందుకంటే సుమారు లక్షల మంది ప్రజలు వచ్చి ఇక్కడ వీక్షించే విధంగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా, ముఖ్యంగా చెప్పాలంటే ఇంత క్రౌడ్ ఉన్న చోట, అదేవిధంగా విశాఖ సాగర తీరం ఒడ్డున జరిగే ఈ బృహత్తర కార్యక్రమానికి తండోపతండాలుగా నగరవాసులు కానీ లేదంటే చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లావాసులు అందరూ కూడా వచ్చి తిలకించే అవకాశం కల్పించే ఈ తూర్పు నావికాదళం పండుగ నేవీ డే అయితే కనుక ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కానీ, లేదంటే ఇటు చోరీలు కావచ్చు, లేదంటే ఇటు వచ్చే ప్రజలకి ఎటువంటి రాకపోకల విషయంలో కూడా ఎటువంటి ఇబ్బందులు కూడా ట్రాఫిక్ ఆంక్షలతో పాటు అన్ని విధాలా కూడా తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్తున్న నేపథ్యం కనిపిస్తోంది. ఎందుకంటే ఇప్పటికే చాలా వరకు సన్నాహాలు పూర్తిగా వచ్చాయి. అయితే మనకు మీరు చూస్తున్నారు విజువల్స్లో ఏవైతే ట్యాంకర్స్ ఉన్నాయో ట్యాంకర్స్ కూడా రావడం జరిగింది. ట్యాంకర్స్ ఇప్పటికే ట్రయల్స్లో కూడా పాల్గొన్నాయి. ఈ ట్యాంకర్స్ చాలా అరుదుగా కనిపిస్తుంటాయి. ఇక్కడ యుద్ధాల్లో కనిపించేటువంటి ఈ ట్యాంకర్స్ని ప్రతి ఒక్కరు కూడా చూడాలి. ట్యాంకర్స్ యొక్క గొప్పతనం, అదేవిధంగా తూర్పు నావికాదళం యొక్క యుద్ధ సాహసాలు, అదేవిధంగా మన దగ్గర ఉన్నటువంటి ఎక్విప్మెంట్ అంతా కూడా ప్రజలకు చూపించాలి అన్నటువంటి ఉద్దేశంతో నిర్వహించే ఈ నేవీ డేని అంగరంగ వైభవంగా నిర్వహించేందుకైతే కనుక ఇటు జిల్లాతో పాటు ఇటు నావికాదళ యంత్రాంగం అంతా కూడా కృషి చేస్తూ వస్తున్నారు. ఇప్పటికే ట్రయల్స్ విషయం చూస్తే కనుక ఇప్పటికే మళ్ళీ రెండవ తారీఖు అంటే జనవరి రెండవ తారీఖున కూడా మరొక ట్రయల్స్ వేసే ఉందని చెప్తున్నారు. నాలుగో తారీఖుని పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో అయితే కనుక నేవీ డే నిర్వహణ జరుగుతుంది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాకకు సంబంధించి కూడా ఇప్పటికే తగిన పటిష్ట భద్రతా ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఎందుకంటే ఆయన షెడ్యూల్ కూడా ఇప్పటికే వచ్చింది. ఆ షెడ్యూల్తో పాటు ఎవరైతే ఉన్నతాధికారులు జిల్లా వ్యాప్తంగా, అదేవిధంగా రాష్ట్ర ఉన్నతాధికారులు, రాష్ట్ర మంత్రులు వీరందరూ కూడా ఈ నేవీడేలో పాల్గొనడానికి వస్తున్నారు. కాబట్టి ఇప్పటికే నగర వ్యాప్తంగా కూడా పలు ప్రాంతాల్లో ఆ ట్రాఫిక్ ఆంక్షలు కూడా పెట్టడం జరిగింది. మీరు చూస్తున్నారు మేడ్ పోడియం అన్నమాట, అక్కడ నుంచి వీక్షణ జరుగుతుంది. అంటే అతిథులు అందరూ కూడా అక్కడ నుంచి వీక్షిస్తారు ఈ నేవీ డే విన్యాసాలన్నీ కూడా. ప్రస్తుతం నేవీ డే విన్యాసాలకు సంబంధించి కూడా పూర్తిగా అంటే ఇతర ప్రజలు చూడడానికే కూడా చాలా వరకు చోట్ల అయితే కనుక ఈ డెమోస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ డెమోస్ ఏర్పాటుకు సంబంధించి కూడా ఏవైతే స్క్రీన్స్ ఏర్పాటు చేశారో ఇటు విశాఖపట్నం మన సాగర్ సబ్మెరైన్ దగ్గర నుంచి, అదేవిధంగా వైఎంసీఏ వైఎంసీ తర్వాత గ్రీన్ పార్క్, ఆ విధంగా మొత్తం పార్క్ హోటల్ దగ్గర నుంచి కూడా అన్ని కూడా స్క్రీన్స్ ఏర్పాటు చేస్తూ వస్తున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే కనుక అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి నేవీ డే ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా గతంలో కన్నా మరింత మెరుగ్గా చేసేందుకైతే కనుక ఇటు నేవీ అదేవిధంగా జిల్లా యంత్రాంగం అంతా కూడా ముందుకు వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇదే విధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాకకు సంబంధించి కూడా పూర్తి భద్రతా భద్రతా ఏర్పాట్లన్నీ కూడా చేస్తూ వస్తున్నారు. ఈ నేవీ డే విన్యాసాలు ఎప్పుడెప్పుడు తిలకిద్దామని చెప్పి విశాఖ నగరవాసులతో పాటుగా యావత్ పక్క జిల్లాల ప్రజలందరూ కూడా వేచి ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. జనవరి నాలుగవ తేదీ సాయంత్రం మొత్తం వెలుగుల నడుమైతే కనుక నేవీ వెలుగుల నడుమైతే కనుక నేవీ డే విన్యాసాలు, అదేవిధంగా ఎటువంటి సాహసాలు చేస్తారు నేవీ సంబంధించినటువంటి అన్ని విన్యాసాలు కూడా మళ్ళీ ఇక్కడ మళ్ళీ ప్రజలందరికీ చూపించే విధంగా నేవీ డే జరగబోతుంది. ప్రస్తుతం ఇది నేవీ డేకి సంబంధించినటువంటి సమాచారం. కెమెరామెన్ సూరిబాబుతో ప్రసాద్, జీటీవీ విశాఖపట్నం నుంచి.